ఒక చిన్న సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నాను. ప్రశ్న ఏంటంటే, ఫర్ సపోజ్ మనం ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కొనాలి అనుకున్న పరిస్థితి వచ్చినా, కొనాలని మనం అనుకున్నాం, ఏం డాక్యుమెంట్స్ మనం చెక్ చేసి తీసుకోవాలి?
Okay, I think R C, C book, N O C,
R C C R C and C same and N O C, Bills,
bills, some bills.
నాకేం రాదు.
ఇంకా ఇంకేముండొచ్చు?
లైక్ బైక్ ఫిజికల్గా మొత్తం అంతా కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవడం.
Nice, very good.
ఇంకా డాక్యుమెంట్స్ అంటే మొత్తం
బిల్.
Yeah, bill set. Okay, nice. So almost మనం ఎన్ఓసి తీసుకుంటాము, ఆర్సీ తీసుకుంటాము, అండ్ పొల్యూషన్ కంట్రోల్ సర్టిఫికేట్ ఉందా లేదా, ఆ వెహికల్కి ఇన్సూరెన్స్ ఉందా లేదా, ఇవన్నీ చూసుకుంటాం. ఇవన్నీ జనరల్గా ఆ ఓనర్ దగ్గర అవైలబుల్ ఉంటే మనం తీసుకుంటాం. కానీ కొన్ని ఓనర్లు కొన్ని విషయాలు దాస్తారు. ఎగ్జాంపుల్, అది ఏదైనా పోలీస్ ఇష్యూ కేసులో ఆ బండి ఇరుక్కుని ఉంటే కనుక, ఏదైనా లీగల్ ఇష్యూలో ఆ బండి ఉంటే కనుక ఆ ఓనర్ మనకి ఎలాగా చెప్పడు, అది మనం ఎలా కనిపెట్టాలి?
Maybe police verification, background check ఏమైనా చెక్ చేసి దాని మీద ఏమైనా కేసెస్ ఉన్నాయా అని తెలుసుకొని అలా చెప్
ఓకే, so యా, వెరీ గుడ్. దానికి ఒక ఆన్లైన్ ఆప్షన్ ఉంది.
యా,
అదేంటంటే సిసిటిఎన్ఎస్ అనే వెబ్సైట్లో మనం లాగిన్ అయితే ఆ వెహికల్ తాలూకా కంప్లీట్ డేటా మనం ఆ చెసెస్ నెంబర్ అని, ఇంజన్ నెంబర్ అని మనం సబ్ ఇన్పుట్స్ ఇవ్వగలిగితే కనుక దాని మీద ఏమైనా కేసెస్ ఉంటే మనకు వస్తాయి. ఆ తర్వాత మనం ప్రొసీడ్ అవ్వచ్చు. చల్, good job. <laughs>
Thank you అండి, మాకు తెలియని విషయాన్ని చెప్పారు మీరు.
Thank you, thank you so much, thank you.